Israel Iran ఘర్షణ వల్ల మన దేశంలో ఏ రకమైన ప్రభావం పడబోతుందో అన్న విషయంపై దేశవ్యాప్తంగా అంతా చర్చించుకుంటున్నారు. పెట్రోల్ ధరలు పెరుగుతాయా, నిత్యావసరాల ధరలు పెరుగుతాయా అన్న విషయాలపై మీడియాలో డిబేట్లు మొదలయ్యాయి. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలాగే మిడిల్ ఈస్ట్ లో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న ఘర్షణలు ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. మొన్న ఇరాన్ 200కు పైగా క్షిపణులతో దాడి తర్వాత ప్రతీకారం గురించి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి benjamin netanyahu మాట్లాడారు. ఇరాన్ పెద్ద తప్పు చేసింది, దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది అని ఆయన అన్నారు. netanyahu ఇది చెప్పడానికి ఒక రోజు ముందు అంటే సెప్టెంబర్ 30న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనతో మాట్లాడారు. ఆ తర్వాత మన ప్రపంచంలో ఉగ్రవాదానికి చోటు లేదు అని ట్వీట్ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య నేరుగా యుద్ధం ప్రారంభమైతే భారత్ పై ఎలాంటి ప్రభావం పడుతుంది అన్నది సహజంగానే జనంలో చర్చనీయాంశంగా మారింది. మొదట ఖచ్చితంగా జరగబోయే విషయం ఏమిటంటే ఈ యుద్ధం సామాన్య భారతీయుని జేబులకు తప్పకుండా చిల్లు పెట్టబోతుంది. ఇజ్రాయెల్ పై ఇరాన్ దాడి ప్రభావం మొదట నేరుగా చమురు ధరలపై పడుతుంది. ఇరాన్ క్షిపణి దాడులు చేస్తుందన్న అంచనాలతోనే దాళ్లకు ముందే అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు 4% పెరిగాయంటే దాని ప్రభావాన్ని అర్థం చేసుకోవచ్చు. అంతర్జాతీయంగా చమురు ధరలు బ్రెంట్ క్రూడ్ అనేది బెంచ్ మార్క్ గా ఉంటుంది. నిజానికి యుద్ధం అంటూ వస్తే దాని ప్రభావం కేవలం ఇరాన్కే పరిమితం కాదు, ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్, సౌదీ అరేబియా, ఖతార్, యుఏఈలపై కూడా పడుతుంది. అందులోనూ ఈ దేశాల నుంచి భారత్కు పెద్ద ఎత్తున చమురు దిగుమతి అవుతుంది. ప్రస్తుతం ఇరాన్ చమురు క్షేత్రాలను లక్ష్యంగా చేసుకుని చేసే దాళ్లపై ఇజ్రాయెల్ దృష్టి పెట్టినట్టు సమాచారం. అదే కానీ జరిగితే ఇరాన్ ఆర్థికంగా కోలుకోలేని విధంగా నష్టపోతుంది. దాంతో పాటే ఇరాన్ నుంచి చమురు దిగుమతి చేసుకునే దేశాలకు ఆ నష్టం తప్పదు. ఒకవేళ దాళ్లు తీవ్రమైతే మన దగ్గర రిజర్వ్ స్టాక్ ఉన్నాయి, కానీ యుద్ధం సుదీర్ఘకాలం కొనసాగితే మాత్రం చమురు వినియోగం డిమాండ్ పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో చమురు ధరలు పెరిగి భారత్ పై నేరుగా ప్రభావం పడుతుంది. మొదటి నుంచి మనకు ఇరాన్ ఇజ్రాయెల్ తో మంచి దౌత్య సంబంధాలు ఉన్నాయి. ఇండియాకు చమురు సరఫరా చేసే దేశాల్లో ఇరాన్ ఒకటి. అంతర్జాతీయ ఆంక్షలు ఉన్నప్పటికీ ఇరాన్తో మన దేశం జాగ్రత్తగా సంబంధాలను కొనసాగిస్తుంది. ఇటీవల ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించినప్పుడు భారత ప్రభుత్వం ఒక రోజు సంతాప దినం కూడా ప్రకటించింది. మరోవైపు ఇజ్రాయెల్ తోనూ భారత్ కు దౌత్య సంబంధాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ 1948లో ఒక దేశంగా ఉనికిలోకి వచ్చింది. 1992 నుంచి భారత్ దాంతో దౌత్య సంబంధాలు మొదలుపెట్టింది. అప్పటి నుంచి రెండు దేశాల మధ్య సంబంధాలు రోజు రోజుకు బలపడుతూ వచ్చాయి. ఇప్పుడు భారతదేశానికి ఆయుధాలు, టెక్నాలజీ ఎగుమతి చేస్తున్న అగ్రదేశాల్లో ఇజ్రాయెల్ కూడా ఒకటి. అయితే ఇప్పుడు కొనసాగుతున్న ప్రత్యేక పరిస్థితుల్లో ఇరు దేశాల మధ్యలో దౌత్య సంబంధాలను బ్యాలెన్స్ చేయడం అన్నది భారత్కు కత్తి మీద సాములాగే ఉంటుంది. ఇప్పటి వరకు ఈ పనిని చాలా అద్భుతంగా చేసింది. భారత దౌత్యం గత 10 ఏళ్లలో ఎక్కడా ఒకవైపు మాత్రమే ఉండేలా నిర్ణయాలు తీసుకోలేదు. ప్రజల సంక్షేమమే తమ ధ్యేయం అన్న విధానంతో ఏ దేశానికి వంతపాడలేదు.
అది నిజంగానే మన దేశానికి మేలు చేసింది. ఇరు దేశాల మధ్య ఈ విధంగా సమతుల్యతను పాటించడమే దౌత్యం. మనకున్న సమస్య ఏమిటంటే, ఒకవేళ ఇజ్రాయెల్ వైపుకు భారత్ మొగ్గు చూపితే ఇరాన్తో సంబంధాలపై ప్రభావం పడుతుంది. దీనివల్ల గల్ఫ్ లో జీవిస్తున్న భారతీయులు వ్యక్తిగతంగా ప్రభావితులవుతారు. ఇరాన్ విషయంలో ఏదైనా వివక్ష చూపితే ఇజ్రాయెల్ ఎలా స్పందిస్తుందోనన్న విషయం కూడా కీలకంగానే ఉంటుంది. తద్వారా ఇజ్రాయెల్ కు రక్షణ కల్పిస్తున్న అమెరికా నుంచి కూడా మనకు ఇబ్బందులు తప్పవు. ఇరాన్లోని చాబహార్ పోర్ట్ భారత్ కు చాలా కీలకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ పోర్ట్ ద్వారా ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియాతో వాణిజ్యం జరుగుతుంది. పాకిస్తాన్ గుండా వెళ్లాల్సిన అవసరం లేకుండా చాబహార్ పోర్ట్ మనకు పనిచేస్తుంది. చాబహార్ లో షాహిద్ బెహెస్తి పోర్ట్ ను అభివృద్ధి చేసేందుకు ఇరు దేశాలు 2015లో ఒప్పందం చేసుకున్నాయి. ఇజ్రాయెల్ తో యుద్ధం మొదలైతే చాబహార్ లాంటి ప్రాజెక్టులను ఇరాన్ పక్కన పెట్టే అవకాశం ఉంటుంది. ఇజ్రాయెల్ తో పోరాటం వారికి ప్రాధాన్యంగా మారుతుంది. దీనివల్ల ప్రాజెక్టు పనులు ఆగిపోతాయి. తద్వారా మనకు నష్టం తప్పదు. మిడిల్ ఈస్ట్ భౌగోళిక రాజకీయ పరిస్థితుల కారణంగా చాబహార్ ప్రాజెక్టు మళ్లీ ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. 2023లో ఢిల్లీలో జరిగిన G20 సదస్సులో India Middle East Europe economic corridor ప్రాజెక్టుపై సంతకాలు జరిగాయి. Bharat, America, Saudi Arabia, UAE, European Union, Italy, France, Germany దేశాలకు దీనిలో భాగస్వామ్యం ఉంటుంది. పెద్ద ఎత్తున రవాణా నెట్వర్క్ ను నెలకొల్పడమే ఈ కారిడార్ లక్ష్యం. ఈ కారిడార్ సాయంతో భారత్ ఉత్పత్తులు గుజరాత్ లోని కాండ్లా పోర్ట్ నుంచి UAE, Saudi Arabia, Israel, Greece మీదుగా యూరోప్ కు సులభంగా చేరుకుంటాయి. కానీ యుద్ధం వస్తే India Middle East Europe economic corridor కు అతిపెద్ద నష్టం కలుగుతుంది. ఈ కారిడార్ టైం లైన్ పూర్తిగా దెబ్బతింటుంది. అంతేకాక I2U2 లాంటి వ్యాపార బృందాలు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటాయి. ఈ గ్రూప్ లో భారత్, ఇజ్రాయెల్, అమెరికా, UAE దేశాలు ఉన్నాయి. ఉద్యోగాల కోసం భారతీయులు పెద్ద ఎత్తున గల్ఫ్ కు వెళ్తుంటారు. విదేశాంగ మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం Saudi Arabia, UAE, Oman, Bahrain, Qatar, Kuwait లో 90 లక్షల మంది భారతీయులు జీవిస్తున్నారు. వీరిలో దాదాపు 35 లక్షల మందికి పైగా UAEలోనే ఉన్నారు. సౌదీలో 25 లక్షల మంది, కువైట్ లో 9 లక్షల మంది, ఖతార్లో 8 లక్షల మంది, ఒమన్లో 6.5 లక్షల మంది, బహ్రెయిన్లో 3 లక్షల మందికి పైగా భారతీయులు వివిధ కంపెనీల్లో ప్రభుత్వ ప్రాజెక్టుల్లో పనిచేస్తున్నారు. ఇరాన్, ఇజ్రాయెల్లో కూడా భారతీయులు వేలల్లో ఉన్నారు. ఈ ప్రాంతాల్లో నివసించే వారు తాము సంపాదించిన డబ్బులో కొంత భారత్ కు పంపుతుంటారు. భారత్ రూపాయితో పోలిస్తే గల్ఫ్ దేశాల కరెన్సీలు చాలా బలంగా ఉంటాయి. దీని నుంచి కార్మికులు ప్రయోజనం పొందుతున్నారు. బహ్రెయినీ దినార్ విలువ సుమారు 222 రూపాయలుగా ఉంటుంది. ఒక ఒమనీ రియాల్ విలువ సుమారు 218 రూపాయలుగా పలుకుతుంది. గల్ఫ్ దేశాల్లో నివసించే భారతీయులు లక్షల డాలర్లను స్వదేశానికి పంపుతుంటారు. దీనివల్ల భారత్ విదేశీ మారకపు రిజర్వులు బలంగా ఉంటున్నాయి. ఒకవేళ ఇరాన్, ఇజ్రాయెల్ మధ్యలో యుద్ధం మొదలయ్యి అది సుదీర్ఘకాలం కొనసాగితే ఈ నిల్వలపై నేరుగా ప్రభావం పడుతుంది. 17వ లోక్సభలో విదేశాంగ వ్యవహారాల మంత్రిత్వ శాఖ రిపోర్ట్ను నివేదించినప్పుడు 2023 డిసెంబర్ వరకు Saudi Arabia, UAE, Oman, Bahrain, Qatar, కువైట్ల నుంచి మనకు $120 బిలియన్ విదేశీ మారక ద్రవ్యం సమకూరింది. దీన్ని భారత్ కరెన్సీలో చూస్తే 10,07,556 కోట్ల రూపాయలుగా ఉంటుంది. యుద్ధం వస్తే గల్ఫ్ దేశాల్లో నివసిస్తున్న భారతీయులను వెనక్కి తీసుకురావడం భారత్కు అతిపెద్ద సవాలుగా మారుతుంది.
వారికి వందే భారత్ విమానాల్లో తీసుకువచ్చినా దేశంలో ఆశ్రయం కల్పించడం అంత తేలికైన పని కాదు. యుద్ధం ఎవరికీ లాభంగా ఉండదు. యుద్ధం చేసే రెండు దేశాలకే కాకుండా ఆ రీజియన్లోని అన్ని దేశాలకు నష్టం కలుగజేస్తుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరికీ లాభం చేయని యుద్ధం అంటూ మొదలైతే ఆపడం ఎవ్వరి చేతుల్లో ఉండదు. అందుకే యుద్ధం అసలు మొదలే కాకూడదు. ఒక్కసారి యుద్ధం అనే భూతం ఒళ్ళు విరుచుకుంటే జరగబోయే వినాశనానికి అంతు ఉండదు. పైగా యుద్ధం చేసే దేశాలు రోజులు లెక్క పెట్టుకుంటున్నాయి. ఎందుకంటే యుద్ధం ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. మొన్న ఇజ్రాయెల్ పై ఇరాన్ ప్రయోగించిన ఒక్క క్షిపణి ధర $3 మిలియన్ ఉంటుంది. అంటే మన కరెన్సీలో అది 25 కోట్లు. అలాంటివి 181 క్షిపణులు ప్రయోగించిందంటే సుమారు 5,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది ఇరాన్. ఈ లెక్కన మిగిలిన లెక్కలు తీస్తే యుద్ధం అంటే ఎంత భీకరమైన ఖర్చో అర్థం చేసుకోవచ్చు.